చాలా బాగా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ కష్టం చేసి ఇవాళ రోజు ఆ, పెద్ద స్క్రీన్లో చూస్తే ఆ ఆనందం వేరేదన్నమాట. అది మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేను నేను.
బీజిఎం బెస్ట్ ఉంది అంటున్నారు, మీ ఫీలింగ్ ఏంటి అసలు?
బీజిఎం బెస్ట్ ఉంది అంటే ఆ రెస్పాన్స్ అంటే చాలా ఆనందంగా ఉంది.
అదే music is the main asset అంటున్నారు సినిమా మొత్తంలో. విజువల్స్, మ్యూజిక్ రెండే చెప్తున్నారు. సో ఇది మీకు అచీవ్మెంట్ కదా?
ఇక అచీవ్మెంట్ లాగానే అనుకోవచ్చు. ఎందుకంటే అదే కొంచెం కష్టమైతే పడ్డాము, ఆ, చాలా టైం తీసుకొని చేసాము, చాలా ఆలోచించి ప్రతి సీన్కి ఎలా చేయాలి అని డైరెక్టర్ గారితో డిస్కస్ చేసి, డైరెక్టర్ గారి ఇన్పుట్స్ తీసుకొని ఒక్కొక్క పీస్ మీద ఆల్మోస్ట్ ఒక టూ త్రీ డేస్ ఒక పీస్ మీద కూర్చొని మరీ కంపోజ్ చేస్తుండే అనమాట. సో అదే మంచి రెస్పాన్స్ వస్తుందంటే చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు మీరు ఎడిట్ చేసినప్పుడు ఒక స్క్రీన్లో చూస్తూ ఉంటారు, ఇప్పుడేమో ఐమాక్స్ లార్జ్ స్క్రీన్లో చూస్తున్నారు. ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది దానికి దీనికి?
వేరే లెవెల్ అండి, అ- అదే చెప్పగలుగుతాను. ఎందుకంటే ఆ, మా దగ్గర వచ్చినప్పుడు అంటే కలర్ గ్రేడ్ అవన్నీ ఏమై ఉండదు కదా, బేసిక్ కాపీ వస్తుందన్నమాట. సో దాని మీద చూసి చేసింది ఈరోజు పెద్ద స్క్రీన్లో మొత్తం ఆ కలర్స్ తోటి అవి చూసినప్పుడు అంటే అట్లుంది.
సో ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో స్టార్ట్ అయిన క్రౌడ్ ఫండింగ్ ఫిల్మ్ ఇప్పుడు ఇంటర్స్టెల్లార్ సినిమాతో విజువల్స్ని కంపేర్ చేస్తున్నారు. ఇది మరి దీని గురించి ఏం చెప్తారు?
అది మా డిఓపి గారు చెప్తే బాగుంటుందేమో.
సో మీ మీరు ఒక ఆడియన్గా చెప్పండి మీ మీరు అది ఒపీనియన్.
నాకేదో వండర్ఫుల్గా అనిపించిందండి. I I can't express the feeling. ఎందుకంటే ఇప్పుడే చూసి బయటకు వస్తున్నాం కదా, ఇంకా అట్లా సౌండ్ కానీ విజువల్ కానీ అలా అట్లా కళ్ళల్లో చెవులలో అట్లా ఉన్నదన్నమాట.
సో షో అయిపోయిన తర్వాత క్లాప్స్ చూసారా మీరు? క్లాప్స్ కొట్టడం అందరూ?
అవునండి, అందరు అందరు క్లాప్స్ కొట్టారు. చాలా చాలా thank you.
వరా మూవీ నుంచి ఫాలో అవుతున్నాం. అంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్గా గామి గురించి తెలుసు, ప్రాజెక్ట్ గురించి. అన్ని రోజులు వెయిట్ చేసి it's good experience. And చాలా మందికి మేబీ మేబీ గ్రిప్పింగ్గా ఉండకపోవచ్చు అని రకరకాలుగా చెప్తారు, బట్ it's
bro, highlights ఏమనిపించినాయి మీకు?
హైలైట్స్ వచ్చేసి the visuals. అంటే వాళ్ళు వాడిన కెమెరాతో అలాంటి విజువల్స్ రావడం చాలా కష్టం. We are independent film maker, so ఆ బాధ ఎలా ఉంటుందో మాకు తెలుసు. ఆ కెమెరాతో అలాంటి విజువల్స్ కొంచెం కష్టమే.
సినిమా స్టోరీ ఎట్లుంది?
But yeah yeah story and expect చేసినట్టే ఉంది, బట్ it's fine.
అంటే ఆరు సంవత్సరాలు తీసారు కదా, అంత వర్త్ ఉందా?
ఆ ఎస్థెటిక్స్ అంటే ఆరు సంవత్సరాలు, యాక్చువల్లీ ఆరు సంవత్సరాలు ఒకదాని గురించే పనిచేయలేదు, ఇబ్బందుల వల్ల ఆరు సంవత్సరాలు పట్టింది బేసిక్గా. So yeah, it's good. అందరూ బాగుంది బాగోలేదు అని పక్కన పెట్టి అందరూ ఒక్కసారైనా చూడాలి, ఎందుకంటే ఫర్ their efforts అన్న.
అంటే మీరు బాగుందని చెప్తున్నారా, బాగాలేదని?
యా యా నేను బాగుందనే చెప్తున్నాను. ఒకసారి అందరూ చూడండి, నచ్చినా నచ్చకపోయినా you should watch it.
But whatever he said, like Telugu సినిమాని రిప్రజెంట్ చేసే సినిమా, పెద్ద తోపు సినిమా అన్నట్టు మాట్లాడిండు కదా, సో అలానే అనిపిస్తుంది.
లేదు, అంటే అవన్నీ నేను చెప్పలేను భయ్య, కానీ అందరూ వాళ్ళు సిక్స్ ఇయర్స్గా పెట్టిన ఎఫర్ట్స్ కోసమైనా ఆ బడ్జెట్లో అలాంటివి తీసుకురావడం దానికోసమైనా ఒక్కసారి అన్నా చూడండి అందరూ.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రివ్యూ అనేది ఒక్కటి పక్కన పెట్టి కొంచెం ఓపికతో అన్నా తెచ్చుకుని ఇలాంటి ఫిలిమ్స్ కూడా చూడండి అని.
సో ఆ ఫీల్, ఆ థ్రిల్ క్రియేట్ చేయగలిగిందా? లైక్
యా, మేబీ సమ్ పార్ట్స్లో చేయగలిగింది, సమ్ పార్ట్స్లో it might not work for everybody, but then ఒక్కసారైనా లైఫ్ ఒక్కసారైనా ఆ మూవీ చూసి ఫర్ ఫిలిం మేకర్స్.
అన్న ఉండండి అన్న,
ఇప్పుడు దాకా సినిమా మీకు చాలా ఇచ్చింది, సో సినిమాకు కూడా మీరు ఏదైనా కాంట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటే you should watch this film.
ఇట్రా అన్న, అన్న ఇటు తీసుకొచ్చి
Cinema చాలా బాగుంది. సో you have to విజువల్గా మీరు ఖచ్చితంగా వచ్చి చూడాలి. సో బ్రెత్ టేకింగ్ విజువల్స్ ఉంటాయి. So their hard work their hard work pays off.
అన్న ఇటు రండి అన్న, మీరు ఒకసారి ఇటు రండి.
Every cinematic lover తెలుగులో తెలుగులో ఈ హాలీవుడ్ కాదు, హాలీవుడ్ కంటే నెక్స్ట్ లెవెల్. సో అంత మంచి సినిమాటిక్ యూనివర్స్ తెలుగు ఆడియన్స్ వచ్చి ఖచ్చితంగా చూడాలి. సో మీరు అందరూ అందరూ మా friend co director is Pratyush Vattem, ఖచ్చితంగా అందరూ వచ్చి ఎస్ ఖచ్చితంగా.
చెప్పండి, మీ ఫ్రెండ్ ఉన్నారు కాబట్టి మీరు చూడండి అంటున్నారా మూవీ?
సో నేను నేను ఎలా అయితే చెప్తున్నానో, so it's bottom of my heart, చాలా బాగుంది. So is a debut director. So తనకి ఫస్ట్ డైరెక్షన్ ఫస్ట్, విద్యాధర్కి ఫస్ట్, ప్రత్యూష్కి ఫస్టే. So group of young people young people వచ్చి ఇంత కష్టపడి ఒక తెలుగు సినిమాని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు. So this is not a small thing, it's a very big thing. అందరు వచ్చి
ఆ విఎఫ్ఎక్స్ షార్ట్స్ కానీ లేకపోతే మౌంటైన్ లయన్స్ గురించి షార్ట్స్ మీకు ఫీల్ థియేటర్లో ఎలా అనిపించింది? లయన్ సీన్స్ సూపర్.
సూపర్ సూపర్ విజువల్స్ చాలా సూపర్. ఎలా అంటే ఇప్పుడు ఆ లయన్ కింగ్ అలాగా ఇంగ్లీష్ మూవీస్ చూస్తుంటారు కదా, సో ఆ ఒక్కసారిగా యుల్ బీ లైక్
అంటే కొంతమంది కొన్ని షార్ట్స్ చూస్తే ఏదో నార్నియా షార్ట్స్ అలా ఏవో అనిపిస్తున్నాయి అని అంటున్నారు.
సెకండ్లో అట్లా. లేదు లేదు, అలాంటి షార్ట్స్ ఏమి ఉండవు.
లేదా ఒక ఏదో సింహమో పులియో పరిగెత్తుంటే నార్నియాలో షార్ట్ లాగా అనిపించింది అని.
లేదు లేదు లేదు, అలా ఏం లేదు. So it's a pure Telugu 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 cinema, Hollywood కంటే సూపర్గా ఉంది. So you have to go come watch near by theatres and experience చేయండి అండ్ డెబ్యూ పీపుల్ని ఎంకరేజ్ చేయండి.
టెక్నికల్గా విజువల్గా చాలా బాగుంది బ్రో, బాగా చేసారు అన్నమాట. వాళ్ళ కనిపిస్తాం మనం మూవీ చూసినప్పుడు ప్రొడక్షన్ కానీ సౌండ్ కానీ. బట్ స్క్రీన్ ప్లే అనేది not satisfied అనమాట. ఎక్కుతుందనుకో ప్రతి ఒక్క ఫైవ్ మినిట్స్కి కట్ చేస్తూ కట్ చేస్తూ ఉంటాడు. ఆడియన్స్కి ఏంటంటే చిరాకు అనిపిస్తుంది, ఇంకా ఏంటి ఇంకేంటి అని. క్లైమాక్స్ వరకు బాగానే ట్రాక్ చేశారు. ఆ క్లైమాక్స్లో ట్విస్ట్ చాలా బాగుంది. ఓకే, వన్ టైం వాచబుల్ అనమాట, డెఫినెట్ చూడొచ్చు. లైక్ అంటే రెగ్యులర్ మూవీ అయితే కాదు, డెఫినెట్గా ఏమంటారు ఎక్స్పెరిమెంట్ చూసిన వాళ్ళకి చాలా ఎక్కుతుంది ఈజీగా. క్లైమాక్స్ చాలా బాగుంది. లయన్ ఫైట్ ఒకటి ఉంటుంది,
అంటే ఇది ఎక్కించుకొని చూడాలా, మామూలు చూస్తే ఎక్కిద్దా?
చూస్తే ఎక్కుతుంది ఆటోమేటిక్గా. నార్మల్ ఆడియన్స్కి అయితే ఎక్కలేను, మంచిగా ఉంటుంది. ఒక ఎక్స్పెరిమెంట్ అనుకోవచ్చు, బాగుంది మూవీ అయితే.
అదే కదా ఆయన.